మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్. రైట్ now present అయితే మన నెల్లూరులో చూస్తున్నారు కదా, సో బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారు యువర్స్ ఫౌండేషన్ టీమ్ మెంబర్స్ అంతా. సో ముత్తుకూరు నుంచి అయితే వచ్చేసారు అర్ధరాత్రి 12 గంటలకి. సో అనాథలు, అభాగ్యులు ఇలా ఎవరైతే ఉంటారో, ఇలా నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ వెతుక్కుంటూ వెళ్ళి ఎక్కడ ఈ విధంగా చలికి వణుకుతూ బాధపడుతున్నారో వాళ్ళందరినీ పాయింట్అవుట్ చేసి మరి సో వాళ్ళ చలిని తీర్చడానికి అయితే వచ్చేసారు. సో స్పెషల్లీ నేను కూడా యువర్స్ ఫౌండేషన్లో one of the member. So హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తున్న మాట, 4 ఏళ్ళ నుంచి నిర్విరామంగా నిరాటంకంగా ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొనసాగిస్తూ వస్తున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ జనవరి 1 వచ్చిందంటే ప్రతి ఒక్కరూ ఆబ్వియస్లీ ఏం చేస్తారో తెలిసిందే. కానీ యువత ప్రతి ఒక్కరు కూడా యువర్స్ ఫౌండేషన్ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూసి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చేయాల్సిన అత్యవసర పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో జనరేషన్ మారిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు ఎలాంటి పనులు చేస్తున్నారు అందరికైతే ఒక క్లారిటీ ఉంది. So first of all Feroz, ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న.
హ్యాపీ?
నీకు తెలిసిందే, లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మనం కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము.
అవును
ఎందుకు ఈ థాట్ వచ్చింది అంటే, మామూలుగా జర్నీలో ఎప్పుడైనా పోతా ఉన్నప్పుడు చాలామంది బయట పనుకో ఉంటారు. కొంతమందికి బ్లాంకెట్స్ ఉంటాయి, కొంతమందికి బ్లాంకెట్స్ ఉండవు. మనము అంటే ఒక ఇంట్లో ఒక బెడ్రూమ్లో పడుకొని ఉంటేనే కొంచెం చలికి మనం తట్టుకోలేక బ్లాంకెట్స్ కప్పేసుకుంటాం. మన దగ్గర చాలా బ్లాంకెట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును.
బట్ బయట ఉండే వాళ్ళకి ఏముండవు, వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఆ రోజు వచ్చిన థాట్ 4 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఈ ఇయర్ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. మేము అనుకునేది ఏంటంటే జనవరి 1 అంటే ఎవ్రీ ఇయర్ ఫస్ట్ ఒక మంచి పనితో స్టార్ట్ చేస్తే, డేని స్టార్ట్ చేస్తే ఆ ఇయర్ మొత్తం మంచి జరుగుతుందని చెప్పి మా ఇంటెన్షన్ అంతే.
ఇంటెన్షన్. Yes sir.
So నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఫస్ట్ వచ్చి నాకు సపోర్ట్ చేసి ప్రతి ఇయర్ నైట్ ఇప్పుడు 2 అవుతుంది, అప్రాక్సిమేట్లీ 2 అవుతుంది.
అప్రాక్సిమేట్లీ 2 అవుతుంది.
ఈ 2 దాకా వాళ్ళు వాళ్ళ వర్క్స్, మళ్ళీ మార్నింగ్ లేస్తే అందరికీ జాబ్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి.
అవును.
బట్ ఇంత సఫర్ అయ్యి మనం చెప్పిన ఒకే ఒక మాట కోసం చేస్తున్నారు. ఇలాగే ప్రతి యువత ప్రతి ఒక్కరు ఇలాగే అనుకొని ఇలాగే చేస్తే ఇంకా చాలా చాలా బాగుంటాయి.
Yeah, nice, super. So one of the member మన టీంలో ఉండే ఒక పర్సన్. సో 4 ఇయర్ నుంచి ఈ సర్వీస్ అయితే చేస్తున్నారు. అయితే ఎస్పెషల్లీ జనవరి 1 అయితే బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తూ ఉంటాం. అయితే అది మినహాయిస్తే పక్కన పెడితే, సో లైక్ ఎవరికి ఏ నీడ్ ఉన్నా కూడా డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, లేకపోతే బ్లడ్ నీడ్ ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా what ever it is అండి, ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఆ సమయాన్ని సందర్భాన్ని బట్టి వాళ్ళకైతే చాలా సేవా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు, చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే యువత అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని, సో మనకి ఒక 10 రూపాయలు ఇస్తే ఒక 2 రూపీస్ ఈ సమాజానికి ఖర్చు పెట్టడానికి ముందు వెనక ఆలోచించకుండా మన చుట్టూ ఉండే వాళ్ళని ఒక టీమ్గా ఫామ్ చేసుకొని సో మును ముందుకు వెళ్ళి సో ఉన్న దాంట్లో వాళ్ళకైతే సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎస్పెషల్లీ Suvarna Media వారి తరపున చిన్నోడు పెద్దోడు, అంటే నేను చిన్నోడు, సో ఆబ్వియస్లీ మా పెద్దోడు అయితే ఇవాళ రాలేదు, నిన్న ఒక 20 బ్లాంకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో మా Suvarna Media టీం వారి తరపున. సో ఎస్పెషల్లీ అంటే లైక్ ఎలాంటి ఇన్స్టిట్యూట్స్, ఎలాంటి సంస్థలున్నా సరే, సో వాళ్ళు కూడా కొంచెం ముందుకు వచ్చి ఉన్న దాంట్లో ఈ విధంగా లేని వారికి ఇస్తే ఈ సమాజం కొంచెం ఇంకా ముందుకు వస్తుందని, చైతన్యపడుతుందని చెప్పి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆలోచిస్తూ, సో ఎప్పుడు చెప్పేదే, చెప్పకనే చెప్పేదే, తప్పకుండా చెప్పేదే. చూశారు కదా, ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో కలుసుకుందాం. Until then, keep smiling. Cameraman Riyaz, Dinesh.